నమస్కారం, sreefiber news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. టిడిపి అధినేత చంద్రబాబు తరపున నామినేషన్ దాఖలు చేసిన నారా భువనేశ్వరి రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కోరుకుంటున్నారని వ్యాఖ్య. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్న నెల్లూరు టీడీపీ జనసేన నేతలు. పార్టీ కండువా కప్పి నేతలను ఆహ్వానించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. విజయవాడ కూటమి ఎంపీ అభ్యర్థి కేసినేని శివనాథ్ నామినేషన్ దాఖలు. రథం సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు, లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కీలక ఘట్టమైన నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే చాలామంది అభ్యర్థులు, ప్రముఖులు నామినేషన్లు వేయగా తాజాగా టీడీపీ అధినేత చంద్రబాబు నామినేషన్ కుప్పం నియోజకవర్గంలో దాఖలైంది. ఆయన తరపున సతీమణి నారా భువనేశ్వరి నామినేషన్ వేశారు. కుప్పంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను ఆమె సమర్పించారు. నామినేషన్కు ముందు భువనేశ్వరి సారథ్యంలో భారీ ర్యాలీ జరిగింది. పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో కలిసి ఆర్ఓ కార్యాలయానికి చేరుకున్నారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం నారా భువనేశ్వరి మాట్లాడుతూ రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కోరుకుంటున్నారని, ఓటు అనే ఆయుధంతో రాక్షస పాలనను అంతం చేయాలని ర్యాలీలో పార్టీ శ్రేణులను ఉద్దేశించి నారా భువనేశ్వరి అన్నారు. అందరం కలిసి ప్రజల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. జగన్ సారథ్యంలోని వైసీపీ ప్రభుత్వంలో ఏ వర్గానికి న్యాయం జరగలేదని మండిపడ్డారు. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి పెద్ద సంఖ్యలో పెట్టుబడులు వచ్చాయని, చాలామంది పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారని అన్నారు. నేడు రాష్ట్రంలోకి పెట్టుబడులు రావడం లేదని, పైగా ఉన్నవి తరలి వెళ్తున్నాయని ధ్వజమెత్తారు. వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలను వేధించారని అన్నారు.
మనందరం ఒకటే, ఎవ్వరు మనందరినీ విడదీయలేరు. అవునా కాదా? మనందరం ఒకటే, మనందరం చెయ్యి చెయ్యి కలిపి మనందరం అందరినీ ఎదుర్కొని ముందుకెళ్దాం, మన ప్రభుత్వాన్ని తీసుకొద్దాం. దానికి మీరు సిద్ధమా? మే పదమూడున మనం కురుక్షేత్రాన్ని ఎదుర్కోబోతున్నాం.
అవునా కాదా? దానికి ఆయుధం ఏంటి? మీ ఓటు. అది చాలా ముఖ్యమైనది. మీ ఓటుతో ఈ రాక్షస ప్రభుత్వాన్ని దించేయాలి, దించేయాలి, దించేయాలి. తర్వాత ఈ ప్రభుత్వాన్ని చించేయాలి, చించేయాలి. అదే నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. మనందరం ధైర్యం చేసి ఎవరు ఎదురొచ్చినా మన సైకిల్ తీసుకుని ముందుకెళ్ళి, ఎవరు ఎదురొచ్చినా వాడిని ఎదుర్కొని ముందుకెళ్ళి మన ఓటేద్దాం. మనం వెనక్కి తిరిగేదే లేదు. మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను, మన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అందరూ జెండాలు మూడవచ్చు, కానీ మన ఎజెండా ఒకటే, ప్రజల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
మేమంతా సిద్ధం బస్సు యాత్రలో పలువురు టీడీపీ, జనసేన నేతలు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. కాకినాడ జిల్లా రాజానగరం నియోజకవర్గం S T Rajapuram night stay point వద్ద జనసేన, తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీల నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతలు చేరారు. నెల్లూరు జిల్లా జనసేన, తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలకు కండువా వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించారు. జనసేన నెల్లూరు జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి, నెల్లూరు మండల అధ్యక్షుడు కాటంరెడ్డి జగదీష్ రెడ్డి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ యాదవ్, తెలుగుదేశం పార్టీ ఉదయగిరి మండల మాజీ ఎంపీపీ చేజర్ల సుబ్బారెడ్డి తదితరులు సీఎం వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా కేసినేని శివనాథ్ నామినేషన్ దాఖలు చేశారు. బుద్ధ వెంకన్న ఇంటి వద్ద నుండి బయలుదేరి భారీగా ర్యాలీగా వెళ్లి విజయేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి జనసందోహం నడుమ కలెక్టరేట్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ ర్యాలీలో ఎంపీ అభ్యర్థితో పాటు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, బుద్ధ వెంకన్న, పట్టాభి, నాగుల్ మీరా, తంగిరాల సౌమ్య ఇతర నాయకులు పాల్గొన్నారు. విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా కేసినేని శివనాథ్ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా బుద్ధ వెంకన్న ఇంటికి వెళ్లి అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. మహిళలు హారతులు ఇచ్చి ఘనస్వాగతం పలికారు. రథం సెంటర్ వద్ద భారీ గజమాల వేసి తమ అభిమానం చాటుకున్నారు. అక్కడి నుండి విజయేశ్వర స్వామి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు.
అనంతరం ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. వన్ టౌన్ కాళేశ్వరరావు మార్కెట్ మీదుగా తుమ్మలపల్లి కళాక్షేత్రం చేరుకుని అక్కడి నుండి బందర్ రోడ్ మీదుగా కలెక్టరేట్ కార్యాలయానికి వెళ్లారు. కలెక్టర్కు అందజేశారు. భారీ జనసందోహం నడుమ కార్యకర్తలు అభిమానులకు అభివాదం చేస్తూ ర్యాలీ చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, బుద్దా వెంకన్న, పట్టాభి, నాగుల్ మీరా, తంగిరాల సౌమ్య ఇతర నాయకులు పాల్గొన్నారు. మచిలీపట్నంలో చంద్రబాబు మాట్లాడిన ప్రతి మాట అబద్ధమేనని మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. జడ్జితో మాట్లాడి తోట త్రిమూర్తులకు బెయిల్ ఇప్పించారని అబద్ధం చెప్పారని మండిపడ్డారు. శిరోమండనం కేసు పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిందని, ఆ ఘటన జరిగినప్పుడు తోట త్రిమూర్తులు టీడీపీలోనే ఉన్నారు కదా అని ప్రశ్నించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు తోట త్రిమూర్తులు టీడీపీలో లేరా అని బాబును నిలదీశారు. ఈ కేసులో ముద్దాయిగా ఉన్నప్పుడు త్రిమూర్తులు టీడీపీ నుంచి పోటీ చేసిన విషయాన్ని పేర్ని నాని గుర్తు చేశారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతూ చంద్రబాబులాగా అసహ్యంగా మాట్లాడే నాయకులు ఎవరైనా ఉంటారా అని మండిపడ్డారు. తనకు బూతులు తిట్టడానికి మంత్రి పదవి ఇచ్చారని అంటున్నారని, తాను ఏనాడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను బూతులు తిట్టలేదని చెప్పారు. ఒకవేళ తాను బూతులు మాట్లాడి ఉంటే నిరూపించాలంటూ సవాల్ విసిరారు. బాబుకు వయసు పెరిగింది కానీ ఏం మాట్లాడాలో తెలియలేదని విమర్శించారు. నాలుగేళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు బందర్కు ఏం చేశారని ప్రశ్నించారు. బందర్కు పూర్వ వైభవం రావడానికి కారణం సీఎం జగన్ అని తెలిపారు. కృష్ణా యూనివర్సిటీ, పాలిటెక్నిక్ కాలేజీలు నిర్మించామన్నారు. పోర్టు పనులు శరవేగంగా జరిగేలా చూస్తున్నామన్నారు. ఇరవై ఆరు వేల మంది నిరుపేదలకు ఇళ్ల పట్టాలిచ్చామని పేర్కొన్నారు. కరోనా సమయంలో తన కొడుకు పేదలకు సేవ చేశాడని తెలిపారు. డెబ్బై ఐదేళ్ల వయసున్న చంద్రబాబుని అన్ని పాపపు మాటలేనని దుయ్యబట్టారు. తన కొడుకు గంజాయి అమ్ముతున్నాడని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఈ శిరోముండనం కేసు అసలు ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల తొంభై ఆరులో తోట త్రిమూర్తులు గారు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ అనుబంధ శాసనసభ్యుడిగా ఆయన తెలుగుదేశం పార్టీలో ఒక శాసనసభ్యుడిగా ఉన్న కాలంలో ఈ నేరం జరిగింది. ఈ శిరో శిరోముండనం కేసు పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవయో సంవత్సరం వరకు, అంటే పాతిక సంవత్సరాలు ఆయన రాజకీయాలు ఎవరితో చేశాడు? ఎవరు జెండా పట్టుకుని చేశారు? ఎవరు పక్కన కుర్చీలో కూర్చుని రాజకీయాలు నడిపాడు?
అంటే వయసు మీద పడ్డా చంద్రబాబు నాయుడు గారు ఎంత బొంకు మాటలు నాయుడు అనేది దీనికోసమే. తొంభై ఐదు నుంచి దాదాపుగా తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవయో సంవత్సరం వరకు చంద్రబాబు గా చంద్రబాబు నాయుడు గారి కుర్చీలో పక్కన కూర్చోబెట్టుకుని ప్రతిసారి ప్రతి ఎన్నికల్లో సీట్ ఇచ్చి గెలిపి అంటే గెలిపించుకుని తనతో పాటు తిప్పుకుని రాజకీయాలు నడిపి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి బురద పూసేటువంటి కార్యక్రమం ఏమంటారు? తప్పుడు మాటలు కాదా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు? తప్పుడు మాటలు కాదా ఇవి అంటున్నా. అంటే మీ దగ్గరుంటేనేమో గంగా నదిలో స్నానం చేసినట్ట, పాతికేళ్ళు మీ దగ్గర అంటే మీరు ముఖ్యమంత్రిగా ఉండంగా ఈ కేసు ఎఫ్ఐఆర్ కట్టిన ప్రభుత్వం ఎవరిది? ఆ టైం ఎవరు? ఆయన ఏ పార్టీలో ఉన్నారు? మీరేమన్నా పోనీ ఆయనకి టికెట్ లేకుండా ఆపారా? తొంభై ఆరులో జరిగింది కదా, తొంభై తొమ్మిదిలో ఏమైనా టికెట్ ఆపారా? పోనీ ఎప్పుడన్నా ఆపారా? రెండు వేల పద్నాలుగులో టికెట్ ఆపారా? అప్పటికి ఆయన ఆ కేసులో ముద్దాయిగా ఉన్నారు కదా తోట త్రిమూర్తులు గారు. అంటే మీ దగ్గరున్నంతసేపు గంగా నదిలో స్నానం చేసి పునీతుడైపోయినట్టుగా ఉన్నారు.
వైసీపీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ శుక్రవారం ఉదయం నామినేషన్ దాఖలు చేశారు. శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు పంజా సెంటర్ నుంచి నెహ్రూ బొమ్మ, చిట్టినగర్, సొరంగం, సితారా జంక్షన్, చెరువు సెంటర్, కుమ్మరిపాలెం, పున్నమి ఘాట్ ఎదురుగా గల ఎంఆర్ఓ ఆఫీస్కు వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీగా చేరుకున్నారు. పశ్చిమ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎంఆర్ఓ కార్యాలయం సమీపం వరకు ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ కేశినేని నాని, కృష్ణా గుంటూరు జిల్లాల regional coordinator M P Ayodhya Ramireddy, నగర mayor Bhagyalakshmi, industrial development corporation chairman Chaitanya Reddy, senior Muslims minority Y C P నాయకులు గౌస్ మోహిద్దీన్, వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు జరిగిన నామినేషన్ ర్యాలీ చూసి ప్రజలందరూ విజయోత్సవ ర్యాలీ అని అనుకుంటూ అనుకోవడం చాలా ఆనందంగా ఉంది. చాలా ఉత్సాహంగా జనసముద్రంలో అన్నట్టుగా ప్రజలందరూ స్వచ్ఛందంగా ఎంత ఎండైనా సరే వాళ్ళు వచ్చి నా ర్యాలీలో పాల్గొని నాకు మద్దతు పలకడం జరిగింది. మరి ఈరోజు సుజనా చౌదరి అంటున్నాడు, నేను విజయవాడ వెస్ట్కి ఇంటర్వ్యూలో చెప్పడం జరుగుతుంది. విజయవాడ వెస్ట్కి నేను సింగపూర్ చేస్తానని చెప్తున్నాడు ఆయన. గతంలో కూడా చంద్రబాబు ఇలాంటి మాటలు చాలా మాట్లాడాడు. ఆయనకు పిట్టల దొరలాగా ఊహించి ప్రజలు ఇరవై మూడు సీట్లకే పరిమితం చేయడం జరిగింది. మరి ఈరోజు ఆయన బాటలోనే సుజనా చౌదరి కూడా విజయవాడ వెస్ట్కి నేను సింగపూర్ చేస్తాను, లేకపోతే నేను అంతా అభివృద్ధి చేసేస్తాను, నేను అభివృద్ధి చేయడానికే వచ్చానని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. విజయవాడ వెస్ట్కి నువ్వు ఈ కొండ ప్రాంతాలు ఉన్నాయి, నువ్వు అభివృద్ధి చేయని అవసరంలా. నువ్వు ఏదైతే బ్యాంకులకు ఎగ్గొట్టావో ఐదు వందల అరవై రెండు కోట్లు అని చెప్పేసి ఈరోజు మీ పేపర్లోనే, మీ ఈనాడు పేపర్లోనే రావడం జరిగింది. మరి మొన్నటికి మొన్న ఆంధ్రజ్యోతిలో మిగతా పేపర్లో కూడా వేల కోట్లు ఎగ్గొట్టి నువ్వు ఈడీ కేసుల ద్వారా నీ అప్డేట్లో కూడా ఉంది, ఈడీ కేసు ఉందని చెప్పి, మనీ ల్యాండింగ్ కేసు ఉందని చెప్పి, మళ్ళీ ఇలాంటి కేసులున్న వ్యక్తిని కూడా తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గంలో ఒక అభ్యర్థిగా నియమించడం చాలా దురదృష్టకరం. బ్యాంకులకు మోసం చేసిన వ్యక్తి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ఏం మేలు చేస్తాడని చెప్పేసి ఈ యొక్క ఈ స్థానిక ప్రజలు ఆందోళనలో ఉన్నారు. మీరందరూ గమనించండి, ఎప్పుడు కూడా ప్రజాక్షేత్రంలో లేని వ్యక్తి ఈరోజు వచ్చేసి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నా దగ్గర చాలా డబ్బు ఉంది, ఆ డబ్బుతో నేను ఏమైనా చేయగలుగుతానని చెప్పేసి ఇక్కడ ఉన్న ఆత్మాభిమానాన్ని ఏదో డబ్బుతో వెలకట్టే విధంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు.
ఏపీ ముఖ్యమంత్రిగా ప్రజలు అవకాశం ఇచ్చిన జగన్ రాష్ట్రాన్ని పట్టించుకోవడం లేదని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విమర్శలు గుప్పించారు. అటువంటి వ్యక్తి రాష్ట్రానికి అవసరమా అంటూ వైఎస్ షర్మిల ప్రజలను ప్రశ్నించారు. ఉమ్మడి అనంతపురం జిల్లా మడకశిరలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వైఎస్ షర్మిల జగన్ ఏ రోజైనా ప్రజల సమస్యలను విన్నారా అంటూ ప్రశ్నించారు. పెద్ద పెద్ద కోటలు కట్టుకొని అందులో ఉండే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎన్నికల సమయంలో సిద్ధం పేరుతో బయటకు వస్తున్నారని విమర్శించారు. సీఎం జగన్కు వైఎస్ రాజశేఖర రెడ్డికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని షర్మిల పేర్కొన్నారు. వైఎస్ఆర్ హయాంలో ప్రజాదర్బార్ ఉండేదని, ఆయన వారసుడి పాలనలో ప్రజాదర్బార్ ఎక్కడికి పోయిందని ప్రశ్నించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ హయాంలో హంద్రీనీవా ప్రాజెక్టుకు తొంభై శాతం పూర్తయిందని, ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో జగన్ అధికారంలోకి వస్తే ఆ ప్రాజెక్టును పూర్తి చేసి నూట ఇరవై ఏడు చెరువులకు నీరు ఇస్తామని చెప్పారని గుర్తు చేసి, కానీ ఆయన అధికారంలోకి వచ్చాక చేసింది శూన్యం అంటూ విమర్శించారు.
ఒక జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా ఈరోజు బీజేపీ పార్టీకి గులాములయ్యారు, బీజేపీ పార్టీకి బానిసలయ్యారు. పులి సింహం అని చెప్పుకుంటున్న వాళ్ళు బీజేపీని చూస్తే పిల్లుల్లా తయారయ్యారు. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు. మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, ఈరోజు మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదు అంటే దానికి కారణం చంద్రబాబు గారు ఎంతైతే జగన్మోహన్ రెడ్డి గారు అంత.
పది సంవత్సరాలు అయిపోయింది, పది సంవత్సరాలు అయిపోయింది. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా పది సంవత్సరాల కింద వచ్చి ఉండాలి. బీజేపీ పార్టీ పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని పదేళ్ల కింద చెప్పారు, ఇప్పటి వరకు రాలేదు. ప్రత్యేక హోదా అంటే ఏమిటి? ప్రత్యేక హోదా అంటే ప్రతి నియోజకవర్గానికి ట్యాక్సులు కట్టే పని ఉండదు కాబట్టి ప్రతి నియోజకవర్గానికి ఒక వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి. ఎప్పుడూ బయటికి రాలేదు. ఇప్పుడు ఎన్నికలు ఎన్నికలు కాబట్టి బయటికి వస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని బయలుదేరారు తప్పితే రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బారు పెట్టలేదా? రోజు లక్షల మందిని కలవలేదా? ఒక్కసారైనా పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఎప్పుడు రాలేదు ప్రజల మధ్యకు. వీళ్ళు ప్రజల మనుషులు కాదు. మళ్ళీ మళ్ళీ మోసపోకండి. మీ పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ, ప్రజల పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు. మళ్ళొక్కసారి ఆశీర్వదించాలని. ఒకవైపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, మనకు ప్రత్యేక హోదా రావాలి, మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.
జనసేనాని పవన్ కళ్యాణ్ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తుండడం తెలిసిందే. రాష్ట్రంలో నామినేషన్ల పర్వానికి తెరలేచిన నేపథ్యంలో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ నామినేషన్ వేసేందుకు ముహూర్తం ఖరారైంది. ఏప్రిల్ ఇరవై మూడున పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. పిఠాపురం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారికి పవన్ కళ్యాణ్ స్వయంగా నామినేషన్ పత్రాలు సమర్పిస్తారని జనసేన పార్టీ ఓ ప్రకటనలో తెలిపింది. అదే రోజు కాకినాడ జిల్లా ఉప్పాడలో జరిగే బహిరంగ సభకు జనసేనాని హాజరవుతారని వివరించింది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. టీడీపీ అధినేత చంద్రబాబు తరపున నామినేషన్ దాఖలు చేసిన నారా భువనేశ్వరి రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కోరుకుంటున్నారని వ్యాఖ్య. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్న నెల్లూరు టీడీపీ జనసేన నేతలు. పార్టీ కండువా కప్పి నేతలను ఆహ్వానించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. విజయవాడ కూటమి ఎంపీ అభ్యర్థి కేసినేని శివనాథ్ నామినేషన్ దాఖలు. రథం సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ. ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Sree Fiber News.